ఓటు వేసావు లేదా? రెండు చక్రాల కేసు, మూడు రెక్కల కేసు చెప్పు. Hi friends, welcome to Sandeep daily vlogger. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు vlog వచ్చేసరికి చాలా బాగుంటుంది. సో ఎండింగ్ వరకు చూడండి. సో మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి మన వీడియోస్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్, ఒకే ఒక్క చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగైతే మనకి ఇంకా చాలా మోటివేషన్ ఉంటుంది అనమాట, ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి. సో మీరు ఒక లైక్ కొట్టడం వల్ల నాకైతే చాలా అంటే చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో మీ అందరంటే నాకు పిచ్చి కాబట్టి సో మంచి మంచి వీడియోస్ తెద్దాం ఇంకా. సో ఈరోజు అయితే ఇంట్లో ఎవరు లేరు, ఇంకా మొత్తం ఇదంతా క్లీన్ చేశాను. సో డైలీ పడుతుంటాయి ఆకులు, కామన్. మన జీవితంలో కష్టాలు సుఖాలు ఎలాగొస్తాయో ఆకులు కూడా అలాగే పడుతుంటే ఆగుతుంటాయి. సో అదనమాట. సో ఈ బూత్ బంగ్లాలో ఈరోజు పడుకున్నప్పటికీ నిద్ర పర్వాలేదు, అంతంత మాత్రమే పట్టింది. ఇంకా మార్నింగ్ లాగానే ఇంకా కొండ క్లీన్ చేసి వాటర్ అయితే పట్టుకొని ఇంకైతే గుడ్లు అయితే ఉడకబెట్టాను. సో జిమ్కి వెళ్ళేసి వచ్చి ఎగ్స్ తినేసి అలాగే ప్రోటీన్ షేక్ కూడా చేసుకొని తాగేసి ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోవాలి. సో మార్నింగ్ మార్నింగ్ డ్రింక్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి లెమన్ వాటర్ అనమాట, తాగేద్దాం. వేడి నీళ్ళు మరగబెట్టి లెమన్ వాటర్ తాగేసి ఇంకా జిమ్కి అయితే వెళ్ళిపోదాం. జిమ్కి వెళ్ళిపోయి ఇంకా మన డైలీ రొటీన్ లైఫ్లోకి అయితే ఎంటర్ అయిపోదాం. ఈరోజు vlog ఎలా ఉండిపోతుందో చూద్దాం, ఎండింగ్ వరకు చూడండి. Let's go. Hi friends, జిమ్కి వచ్చాం. పుష్ప పుష్ప జిమ్కి వచ్చాం. ఈరోజు ఎలక్షన్స్ కదా, సో జిమ్ ఉందో లేదో తెలియదు. లిఫ్ట్ బటన్ నొక్కాం, లిఫ్ట్ వచ్చిన తర్వాత పైకి వెళ్దాం. జిమ్ ఉంటే చేద్దాం, లేదంటే లేదు, మరి ఏం చేస్తాం. సో అందరూ ఓటేయడానికి వెళ్ళిపోతారు కదా, చూద్దాం. Let's go. Lift వచ్చింది, పదండి పోదాం జిమ్కి.
Gym అయితే కంప్లీట్ అయింది. యాక్చువల్గా జిమ్ ఈరోజు క్లోజ్ అంట. సో జిమ్ ఓనర్ అయితే ఉన్నారు అనమాట, తను ఒక్కలే జిమ్ చేసుకుంటున్నారు. సో మనం వెళ్ళి డిస్టర్బ్ చేసినట్టు అనిపించింది. సో యాక్చువల్గా జిమ్కి ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుంది అనమాట. ఆ గ్రూప్లో మనం లేము, అయితే అందువల్ల మనకు తెలియలేదన్నమాట ఈరోజు జిమ్ లేదని. సో దేవుడి దయ వల్ల ఈరోజు మండే కదా, యాక్చువల్గా మండే నుంచి షెడ్యూల్ అయితే స్టార్ట్ అవుతుంది, ఏ వర్కౌట్ షెడ్యూల్ అయినా. అందుకని చెప్పి ఎలాగైనా మరి వచ్చాను. జిమ్ క్లోజ్ అయినా సరే ఓనర్ గారు చేసుకొని ఇచ్చారు. చాలా సంతోషకరమైన విషయం, చాలా హ్యాపీ. ఈరోజైతే పుష్ వర్కౌట్ చేశాను. పుష్ వర్కౌట్లో చెస్ట్, షోల్డర్, ట్రైసెప్ అయితే ట్రైన్ చేయాలి. రేపు పుల్ వర్కౌట్, ఎల్లుండి లెగ్ వర్కౌట్. సూపర్. ఇంకింటికి వెళ్దాం, గుడ్లు కొడదాం, తినేసి ఆఫీస్కి వెళ్ళిపోదాం. Let's go. Vote వేసిన వాళ్ళు ఓటు వేయండి, ఓటు వేయలేని వాళ్ళు నాలాగా ఉండిపోండి. ఓకే, let's go, వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్ ఇంటికైతే వచ్చాం. ఇదిగోండి గుడ్లు తినేసాను. గుడ్లు మొత్తం ఐదు ఉడకబెట్టాను అనమాట. ఐదులో మూడు తినేసాను, ఇంకా రెండు ఉన్నాయి, రెండు కూడా తినేస్తాను. ఇంకా బనానా ఇదొకటి. ఇప్పటికి ఇదే బ్రేక్ఫాస్ట్. షేక్ చేయడానికి నాకు టైం లేదు, డ్యూటీకి అయితే వెళ్ళిపోవాలి. సో షేక్ అనేది ఈవినింగ్ తీసుకుందాం. ఎలా లేదన్నా మనం డైలీ క్యాలరీస్ అలాగే ప్రోటీన్ అయితే కంప్లీట్ చేయాలి, అప్పుడే మన బాడీ నెక్స్ట్ లెవెల్ వెళ్తుంది. Let's go, తినేసి ఆఫీస్కి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ మా కృష్ణమాయ ఓటేసాడా నోట్లో వేసాడా? అడుగుదాం. ఓటేసావా నోట్లో వేసావా?
బొక్కలో వేసాను. అలా
బొక్కలో వేసాను. అలా.
సీరియసా? Very serious? Vote
మందు లేదని ఏం బాధపడకు, తీసి
మందు లేదా? మందులే మందులు ఆపడం ఏంటి? ఫుల్ బాటిల్ కొనుక్కోనని అన్నావురా ముందుగుండా. నువ్వు ఉండే నువ్వేటి నీ బాధ? లైక్ మీ కృష్ణాన్ని క్యారెట్ తేలేదా?
తినకుండా వచ్చాను నేను.
తినేసి వచ్చినట్టు ఉన్నాడు. తినలేదా? ఏం తినలేదా?
బెండకాయ చికెన్ సిక్స్టీ ఫైవ్ బట్
బెండకాయ సిక్స్టీ ఫైవా
బాగా చేశారు
తెచ్చారా?
చేశారు ఎక్కడ అంటుంటే
చేసారా? సర్లే, ఏంటి ఓటు వేసావు లేదా?
చేశాను రా, ఇది కనబట్టలేదురా.
ఏది అది ఉంటేనే వేసినట్టు చూపించు సరిగ్గా. వేసారు, గట్టిగా వేసినట్టున్న ఓటు. గట్టిగా వేసే ఓటు. ఎంతమంది ఉన్నారు జనాలు?
జనాలు కుమ్మేస్తాను రా, ఎండలో మంచినీళ్ళు కూడా లేదు.
ఏటిచ్చారు అయితే ఉండే ఏట్లో
అంటే
ఏటిచ్చారు ఓట్లో? ఓటు వేసినప్పుడు ఏటి ఇవ్వలేదా? చెప్పా, ఎవరికి వేసావు అయితే?
అది చెప్పకూడదు, అవి ఎలాగ
చెప్పకూడదా? ఎందుకు చెప్పకూడదా? బయట వాళ్ళకి చెప్తున్నావు ఏంటి?
ఎవరికైనా చెప్పకూడదు.
ఆ మాట నువ్వు చెప్పకూడదు. ఎందుకు చెప్తున్నా? ఆ మాట నువ్వు చెప్పకూడదు.
చెప్పా, ఎవరికి వేసావా?
ఏమో నాకు తెలీదు ఎవరు గుద్దేశాను
ఎవరికేసి చెప్పా?
తెలీదే నాకు, ఎవరికి వేస్తాను అదే.
అయితే సెంట్రల్ ఎవరికి వేసావు, స్టేట్ ఎవరికి వేసావు చెప్పా?
ఏమో నాకు తెలీదు ఎవరికి వేసాను,
సెంట్ సెంట్రల్ ఎవరికి వేసావు, స్టేట్లో ఎవరికి వేసావు చెప్పు. మోదీకి వేసావా, కాంగ్రెస్కి వేసావా? ఓహో, ఎవరికి వేసావు అర్థమైందిలే. అయితే ఓటు వేయలేదు అయితే నువ్వు. ఎవరికి వేసి చెప్పురా.
నాకు తెలీదు ఎవరికి వేసాను, నాకు ఎర్రెక్కించుకురా.
చెప్తూ చెప్పా. ఏంటో ఫోన్ ఎలాగా, ఏంటో ఫోన్ ఎలాగా
నువ్వు అప్పుడు వద్దును కదా నేను
చెప్పు, ఎవరికి వేసావా
నేను చెప్పను రా ఎవరు చేసింది నేను.
చెప్తూ చెప్పా.
దిగా.
నేను చెప్పను రా ఎవరు చేసింది నేను చెప్తా తప్ప. ఏ, ఏ, దిగా.
ఓటు ఎవరికి వేసావంటే
నేను చెప్ప ఎవరు చేసాను అనేది నేను చెప్పను.
చెప్పతావు చెప్పు. చెప్పపోతే నీకు జైలే.
నా దిగే
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
కదా వేస్తావు మరి, పెద్ద పోటుగాళ్ళకి వెళ్ళి వేస్తావు ఓటు.
ఒకటి అయిపోతే వచ్చి నష్టం పడ్డా వేస్తాను. ఇప్పుడు రెండో పూట వెళ్తే ఫ్రీగా మంచిగా వేసుకుని ఒక పావు గంటలో బయటకు వచ్చిద్ది. నేను రెండున్నర గంటలు నిలబడ్డాను లైన్లోనే.
First duty, తర్వాత ఓటు, తెలిసిందా?
బొక్క ఓట్లకి మంచి మంచి ఒక రోజు మంచి లీవ్ ఇవ్వాలని చెప్పేసి ఉంది.
ఎక్కడ ఉంది?
స్పెషల్ సిఎల్ అది కూడా
ఓసారి పేసి మైలి నీ చేతిలో
అని చెప్పేసి ఉంది.
ఎక్కడ ఉంది?
స్పెషల్ సిఎల్ అది కూడా చిన్నారా సార్ ఎంతసేపు లైన్లో నిలబడ్డారు తెలుసా? నాకన్నా ఒక వంద మంది వెనక్కి నిలబడ్డారు. రండి సార్ వచ్చాను మధ్యలోగానంటే వద్దు వద్దు అని చెప్పి అన్నారు. చిన్నారా సార్ వచ్చారు అక్కడికి.
ఎవరికి వేసారు అయితే? చిన్నరా సార్ ఓటు వేసా వేయలేదు అయితే నువ్వు వేయలేనట్టు ఉంది.
ఓటు వేయకన్నా టిప్ప పెట్టేస్తారు ఇది
అది నువ్వు మార్కర్ కొనేసి పెట్టుకున్నావు ఇంకేటి.
మార్కు
వేసావా వేయలేదు అయితే ఓటు? ఎవరికి వేసా చెప్పే,
నేను చెప్పను రా.
చెప్పురా, చెప్పక నీ జట్టు అన్న అయితే చెప్పమా, ఎవరికి వేసావా?
రా నన్ను ఎర్రెక్కించుకురా, ఇప్పటికే ఆకలితో ఉన్నాను నేను.
తినేసి వచ్చి వచ్చు కదా.
బొక్క తినేసి వచ్చాను
ఫ్రెండ్స్, కృష్ణమ్మ ఎవరికి ఓటు వేసారో చెప్పట్లేదండి. అయితే క్లూ క్లూ ఇస్తాను చెప్పు. రెండు చక్రాలకి వేసావా, మూడు రెక్కలకి వేసావా?
ఐదు చక్రాలకి.
ఐదు చక్రాలు ఎక్కడ ఉన్నాయరా
ఏమో అక్కడ ఉన్నాను మరి.
స్టేట్లో? నీ క్లూ ఇచ్చాను మరి, రెండు చక్రాలకి వేసావా మూడు రెక్కలకి వేసావా చెప్పు.
ఒరే నన్ను ఎర్రెక్కించుకురా వెళ్ళు.
ఎర్రె ఎక్కి ఎర్రె ఎక్కదు కదా అది, ఎక్కుతుంది ఏంటి ఎర్రె? ఏది ఎక్కడ ఎక్కుతుంది చూపించా, చూపించా. ఇప్పుడు మా టేబుల్ ఎక్కుతాడు, క్రికెట్ చూస్తాడు. ఏం క్రికెట్ ఇది? అయిపోయిన మ్యాచ్ తిండి చూస్తున్నావు అయితే.
ఆ సినిమా రాదే
సినిమా ఏం సినిమా నాయన?
కృష్ణమూర్తి సన్ ఆఫ్ శైల్.
ఓ అమ్మ, సినిమా కోసం వచ్చేసావు తినకుండా. ఓటు వేసావు లేదా? రెండు చక్రాల కేసు మూడు రెక్కల కేసు చెప్పు. సర్లే అయితే ఈ రెండిట్లో ఒక ఏళ్ళు పట్టుకో, తెలిసిపోద్ది.
ఇది చెప్తుంది
అవునా, ఎంత కోపం ఏంటే?
నీ చేత అలాగని చెప్పేస్తాను ఈరోజు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే టైం ఒంటి గంటన్నర అవుతుంది. సో ఎవరెవరైతే ఓటేసారో వాళ్ళందరూ కామెంట్ సెక్షన్లో ఎవరికి ఓటేసారో చెప్పొద్దు, కానీ ఎంతమంది ఓటేసారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఓటు చాలామంది వేస్తారు, కానీ ఓటు వేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో ఏటని పెడతారు, నో ఓట్ అని పెట్టండి, చూద్దాం ఎవరైతే ఓటు వేయలేదో. ఎందుకంటే మనము వేయలేదు, అవ్వలేదు, వెళ్ళడానికి కూడా ఇంట్రెస్ట్ లేదు అసలు. మెయిన్ ఇంట్రెస్ట్ లేదు, సొల్లంతా ఎందుకు, మెయిన్ ఇంట్రెస్ట్ లేదు ఓటేయడానికి, అందుకనే వేయలేదు. అదనమాట. ఓటు మీ హక్కు ఏదైనా అనుకోవచ్చు, కానీ ఇంట్రెస్ట్ లేదు, ఇంట్రెస్ట్ రాలేదు. సరే అయితే ఇంకా ఈరోజు లక్ష్మి లేదు కాబట్టి వండుకొని తినడానికే నేను ప్రయత్నించాను, రైస్ పెట్టాను. ఇంకా బయట ఫుడ్ అసలు వద్దు, అందుకని ఇంకా బంగాళదుంప మిల్లి మేకర్ వండుకున్నాను. మనకు ప్రోటీన్ గోల్ రీచ్ అవ్వాలి, అలాగే బంగాళదుంప మంచి కార్బ్స్ ఉంటాయి. పెట్టుకొని తినేసి చక్కగా ఒక అరగంట పడుకొని డ్యూటీకి వెళ్ళిపోదాం. Let's go. Bachelor వంటకం సూపర్. మీ ఇంట్లో ఈరోజు అంతట్లో ఏ కర్రీ వండారో కామెంట్ చేసి చెప్పండి. అలాగే పాలిటిక్స్ అంటే ఎవరికి ఇంట్రెస్ట్ లేదో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఓకే సరే, ఇంకా వేడివేడిగా ఉంది, సమ్మర్లో వేడివేడిది ఊదుకొని తినేద్దాం. Let's go.